మిత్రులారా, నా పేరు బుడ్డ సత్యనారాయణ. నేను కాంగ్రెస్ పార్టీ ఎల్బీ నగర్ నియోజకవర్గం మన్సూరాబాద్ డివిజన్ అధ్యక్షుని కొనసాగుతా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు రావడం విశేషం ఏంటంటే, కేరళ రాష్ట్రంలోని వయనాడులో జరిగినటువంటి మరి చాలా దురదృష్టమైనటువంటి సంఘటన. అక్కడ కొండ చర్యలు విరిగిపడి గత నెల ముప్పై ముప్పై ఒకటి తారీఖు అర్ధరాత్రి పూట మరి ఆ కొండల చర్యలు విరిగిపడినప్పుడు నాలుగు గ్రామాలు కూడా పూర్తిగా నేలమట్టమై మరి నాలుగు వందల మంది దాదాపుగా చనిపోవడం జరిగింది. ఈ విషయంలో అప్పుడు లోక్సభ మా నాయకుడు మరి గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు మరి ఆ ఒక సభలో కూడా ఒక ప్రకటన చేయడం జరిగింది. మరి కేరళలోని వయనాడులో చాలా ఘోరమైన పరిస్థితి ఉంది కాబట్టి మనమందరం కూడా చేదోడు వాదోడుగా మనవంతు సహకరించాలని చెప్పేసి ఆయన పిలుపుని అందుకొని మరి ఈనాడు ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి మరి హైదరాబాద్లో ఉన్నటువంటి మరి కండెల వాయిస్ మరి kandela Venkateswarlu తను ప్రతి నెల ప్రతి సంవత్సరము ప్రతి నెల ఇదే తారీఖు నాడు మరి వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద ఎంతోమందికి మరి భోజనాలు పంపిస్తూ మరి అతను భక్తిని అమ్మ నాన్న మీద ఉన్నటువంటి భక్తిని చాటుకుంటున్న సందర్భంలో మరి ఈరోజు ఆయన ఈ యొక్క వయనాడులో ఉన్నటువంటి కొంతమందికి ఆయన తోచిన విధంగా ఐదు వేల రూపాయలు కూడా మరి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధికి పంపడం జరిగింది. మరి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇలాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళందరూ కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ నమస్తే, నమస్తే.
మిత్రులారా, నేను మీ kandela Venkateswarlu. మరి ఈరోజు ఆదివాసీ గిరిజన తెగల్లో మరి ఉపకులాలు మరి ఒక పద్నాలుగు తెగలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మరి మైదాన ప్రాంతంలో చూసుకుంటే ఎరకల, యానాది, లంబాడి ఈ ప్రత్యేకంగా మైదాన ప్రాంతంలో ఉన్నది. మరి ఏజెన్సీ ప్రాంతంలో కోయ, గోండు అక్కడ ఉపతెగలు ఉన్నాయి. మరి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మరి అనేక మంది గిరిజనులు అయితే బడుగు బలహీన వర్గాలు చాలామంది మరి దోపిడీ పాలన పోవాలని, టీఆర్ఎస్ పాలనని అంతమొందించి మరి ప్రజాపాలన రావాలని చెప్పి ఆ జెండాను పట్టుకొని మరి ఆదివాసీ ఎరుకుల తెగలు కూడా చాలామంది మరి కాంగ్రెస్ జెండాను పట్టుకొని దాన్ని కొనసాగిస్తూ అనేక కష్ట నష్టాలకు ఓర్చుకొని ఆ జెండాను వదలకుండా మొక్కవోని దీక్షతోటి ఉన్న నాయకులలో బుడ్డ సత్యనారాయణ ఒకరు. మరి మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేవెళ్ళ సభలో ఒక వాగ్దానం అయితే మరి వీరికి ఇవ్వడం జరిగింది. అది గిరిజన తెగలకు సంబంధించి కార్పొరేషన్ పదవులు మరి ఏకలవ్య కార్పొరేషన్ ప్రకటించి దానికి ఐదు వందల కోట్లు బడ్జెట్ కేటాయిస్తా అని చేవెళ్ళ మహాసభలో రాహుల్ గాంధీ సమక్షంలో రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మరి ఆదివాసీ వాళ్లకు, లంబాడి తెగకు సేవాలాల్ కార్పొరేషన్, ఇలా మూడు గిరిజన తెగలకు ప్రత్యేక బడ్జెట్ కేటాయించి ఆ కార్పొరేషన్గా ఆ తెగల్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి అని చెప్పడం జరిగింది. మరి ఆ ఏకలవ్య కార్పొరేషన్కు మరి ఎరుకల గిరిజన తెగల్లో ఉన్న ముఖ్యులు కొంతమంది పోటీలలో ఉన్నారని మరి ఎరుకల తెగల నాయకులు పోటీలో ఉన్నామని చెప్పుకుంటూ ప్రకటించుకుంటున్నారు. మరి అదేవిధంగా చూసుకుంటే అనేక సంవత్సరాలుగా మరి ఈ గ్రేటర్ హైదరాబాదులో మహానగరంలో ఎల్బీ నగర్ నియోజకవర్గంలో మన్సూరాబాద్ డివిజన్ అధ్యక్షుడిగా అధ్యక్షుడిగా కొనసాగుతూ బుడ్డ సత్యనారాయణ మరి ఏకలవ్య వారసుడు, అనేక కష్ట నష్టాలకు ఓర్చుకొని మరి ఆ జెండాను పట్టుకొని ఇప్పటి వరకు కొనసాగుతూ జనరల్ స్థానంలో మరి మన్సూరాబాద్ డివిజన్ అధ్యక్షుడిగా కొనసాగుతున్న బుడ్డ సత్యనారాయణ కూడా ఆ మొదటి స్థానంలో ఉన్నా అని చెప్పి చాలా సర్వేలు చెప్తున్నాయని అంటున్నాడు. మరి ప్రత్యేకంగా ఈరోజు బుడ్డ సత్యనారాయణ అడుగుతున్నాం. నమస్కారం బుడ్డ సత్యనారాయణ గారు.
నమస్తే.
మరి ఈరోజు ఏకలవ్య కార్పొరేషన్ చైర్మన్ పదవి మరి ప్రకటించి జీవో కూడా రెడీగా ఉంది. దానికి మీరు చైర్మన్గా అని చాలా మీ ఫాలోవర్స్ కానీ మీ అభిమానులు కానీ మీ పార్టీలో వాళ్ళు కానీ చాలా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. మీకే వస్తుందని మీరు ఎలా అనుకుంటున్నారు?
నేను గత ఇరవై సంవత్సరాలుగా ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా పనిచేస్తూ మరి క్రియాశీలకంగా ఇవాళ ఎల్బీనగర్ నియోజకవర్గంలో కూడా మరి పార్టీ అధిష్టానం ఏదైతే పిలుపునిస్తుందో ఆ పిలుపు మేరకు కట్టుబడి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి ఈరోజు కూడా నేను ఏదైతే చేవెళ్ళలో జరిగినటువంటి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో మా నాయకులు అగ్రనాయకులు మరి ఖర్గే గారు కానీ మరి ఆయన ఆధ్వర్యంలో మరి ఆనాడు ఈ యొక్క ఎరకల సామాజిక వర్గానికి ఒక కార్పొరేషన్ అవసరం ఉందని మరి ఆనాడు ప్రకటించిండు. ఆ ప్రకటనలో భాగంగానే ఈరోజు నేను అదే అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీలో మరి అంచెలంచెలుగా కార్యక్రమాలు చేస్తున్నటువంటి నాకు ఖచ్చితంగా కార్పొరేషన్ చైర్మన్ ఇస్తారని పూర్తిగా మా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద పూర్తి నమ్మకం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఓకే, చాలా సంతోషం. మరి అదేవిధంగా చూసుకుంటే మీరు మన్సూరాబాద్ డివిజన్కు సంబంధించిన అధ్యక్షులు, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీ జనాభా ప్రాతిపదికంగా మరి అన్ని జిల్లాల్లో నీకు పట్టు ఉందని మీరు అనుకుంటున్నారా?
నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలో కూడా మా ఎరకల సామాజిక వర్గం దాదాపు ఆరు లక్షల జనాభా ఉంటుంది.
ఓకే,
ఇందులో భాగంగానే మరి ఈ యొక్క ఎరకల సామాజిక వర్గం అభివృద్ధి కావాలంటే నాకు పూర్తిగా ఈ ముప్పై మూడు జిల్లాలో ఉన్నటువంటి మా సామాజిక వర్గం మీద పూర్తి అవగాహన ఉంది, పట్టు కూడా ఉంది. ఎందుకంటే నేను ఎరకల సంఘంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు పనిచేస్తూ ఇక్కడ పార్టీ కార్యక్రమాలు చూసుకుంటూ అక్కడ కుల సంఘంలో కూడా మా వాళ్ళు ఎక్కడున్నా కానీ వాళ్ళ యొక్క అభివృద్ధి కొరకు ఎన్నో విధాలుగా నేను వాళ్ళకు తోడ్పాడుతూ మరి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మరి వ్యక్తిని కాబట్టి మరి నాకు ఆ పూర్తిగా నమ్మకం ఉంది, వాళ్ళని అభివృద్ధి చేయగలుగుతా నమ్మకం ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా అడగలుగుతున్నాను. వివిధ జిల్లాల నుంచి కూడా చాలామంది కూడా మరి అదే విధంగా కోరుతా ఉన్నారు, అన్నా నువ్వు బుడ్డ సత్యనారాయణ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో గత కొంతకాలంగా మరి పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నాడు, ఇక్కడ కుల సంఘంలో పనిచేస్తూ ఉన్నాడు, ఆయన పూర్తి అవగాహన ఉంది, ఆయనకి ఈ చైర్మన్ పోస్ట్ ఇచ్చినట్టయితే మరి ఎరకల సామాజిక వర్గం ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తుందని నమ్మకంతో ఇలా ఎంతోమంది ఫోన్లు కూడా చేయడం జరుగుతూ ఉందని కూడా తెలియపరుస్తూ ఉన్నా.
ఓకే, చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడు మీకు కాంగ్రెస్ పార్టీలో మొదటి స్థానం ఉందంటున్నారు. అదేవిధంగా మరి మీ తోటి ఏకలవ్య అదే ఎరుకల తెగకు సంబంధించిన వారు కూడా ఉన్నారు అంటున్నారు. వాళ్ళకిస్తే మీకు ఏమన్నా అభ్యంతరకరం ఉంటుందా అంటావా?
నేను ఒక్కటే కోరుతా ఉన్నాను, మా నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి మా మధుయాస్కి గౌడ్ గారు మరి ఆయన బడుగు బలహీన వర్గాల విషయంలో కానీ పార్టీ విషయాల్లోని చాలా చక్కగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ సమస్య ఉన్నా ఏదున్నా కానీ చాలా చక్కగా వివరిస్తూ ఉంటాడు. మేము ఒకటే చెప్తా ఉన్నాను, ఈ మధ్య కాలంలో గాంధీ భవన్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి క్రియాశీలకంగా పనిచేసిన వాళ్ళందరినీ కూడా గాంధీ భవన్ పిలవడం జరిగింది. పిలిచి అక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు కూడా ఆ మీటింగ్లో కూడా చాలామంది కూడా సత్యనారాయణకు పూర్తి అవగాహన ఉంది ఎరకల సామాజిక వర్గం పట్ల, ఖచ్చితంగా సత్యనారాయణకి ఇచ్చినట్టయితే బాగుంటుందని చెప్పేసి కూడా ఎంతోమంది కోరుకున్నారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను.
మరి ఈ కార్పొరేషను వేరే కుల సంఘాలు అదే ఎరుకుల సంఘాలు కూడా మరి ఐదు వందల కోట్లు రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. వెయ్యి కోట్లు ప్రకటించాలి, దాన్ని వెయ్యి కోట్లు ప్రకటించాలి. వెయ్యి కోట్లు ప్రకటిస్తే పల్లెలలో ఉన్న నిజమైన ఆదివాసీ ఎరుకుల తెగకు సంబంధించిన వాళ్ళు అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది అంటున్నారు. మరి మీరు కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నారు కాబట్టి ఐదు వందల కోట్లు ఇచ్చి మరీ పెంచాలంటున్నారా, ఫస్టే వెయ్యి కోట్లు పెంచాలని అంటున్నారా?
నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను ఏదైతే ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఎరకల కార్పొరేషన్ తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు ఈ యొక్క ఎరకల సామాజిక వర్గాన్ని ఎస్టీ జాబితాలో చేర్పించింది ఇందిరాగాంధీ గారు. ఆ తర్వాత ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఎరకల సామాజిక వర్గానికి ఈ కార్పొరేషన్ తీసుకొచ్చి అభివృద్ధి పదంలో నడిపిస్తుందంటే నిజంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను మా రేవంత్ రెడ్డి గారికి.
అదేవిధంగా ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే నిజంగా తెలంగాణ వచ్చినప్పటి నుంచి, అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా తెలంగాణలో ఎరుకుల ప్రజల స్థితిగతులు ఎన్ని పార్టీలు వచ్చినా ఎంతమంది వచ్చినా నాయకులు అలానే ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ, మీ కాంగ్రెస్ పార్టీ చూపిన చొరవతోటో ఏమో కానీ మరి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే నిజంగా అభివృద్ధి ఫలాలు మీరు ఒకవేళ అధ్యక్షులు అయితే, దానికి చైర్మన్ అయితే మరి దానికి సంబంధించి తప్పనిసరిగా గ్రామీణ ప్రాంత ప్రజలకు తట్టలు బుట్టలు, ఈత చూపర్లు, ఇంకా ఏదో కుల వృత్తులు ఉన్నాయి కదా, వాటికి మీరు అధిక ప్రాముఖ్యత ఇస్తారా, చదువుకు ఇస్తారా, లేకపోతే వాళ్ళ కుల వృత్తులకు ఇస్తారా, ఎలా అని?
మంచి క్వశ్చన్ అడిగిన బ్రదర్. నేను ఒక్కటే అంటా ఉన్నాను, ఏదైతే ఎరకల కార్పొరేషన్ ఏర్పాటులో భాగంగా ఈ ఐదు వందల కోట్ల బడ్జెట్లో పూర్తిగా అవి ఎట్లా ఏ విధంగా మా యొక్క సామాజిక వర్గానికి ఏ విధంగా అవసరపడతాయో దాని ఒక ఒక ప్రణాళికబద్ధంగా ఒక ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. అలాగే నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు ఎస్టీలలో ఉన్నటువంటి ఎరకల సామాజిక వర్గం పూర్తిగా అన్ఎంప్లాయ్మెంట్ బాగా పెరిగిపోయింది. ఈ అన్ఎంప్లాయ్మెంట్ కొరకు ప్రత్యేక ప్యాకేజ్ ఒకటి ఏర్పాటు చేస్తాం. అలాగే వివిధ గ్రామాలలో ఉన్నటువంటి అట్టడుగు స్థాయిలో ఉన్నారు ఈ అణగారిన కులం ఏదైతే ఉందో దానిలో ఎరకల కులము, ఇది ఎక్కడైతే ఈ అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి మంచిగా చదువుకున్న వాళ్ళందరినీ కూడా హైదరాబాద్ కేంద్రంగా ఒక ఏకలవ్య హాస్టల్తో కూడిన ఏకలవ్య భవనం నిర్మించే విధంగా ఖచ్చితంగా ప్లాన్ చేస్తారు. అలాగే ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ మహిళలకు కూడా ప్రత్యేక ప్యాకేజీ వాళ్ళకి ఇప్పించి వాళ్ళకు చిన్న చిన్న ఇండస్ట్రీలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఒక ఆలోచన ఉంది. ఖచ్చితంగా కూడా దీనికి నేను అనుకున్నటువంటి ఏవైతున్నాయో ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేపిస్తారని చెప్పి కూడా పూర్తి నమ్మకం నాకు ఉంది. అది కూడా మా ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా కూడా ఇవన్నీ కూడా మేము పూర్తి చేయగలుగుతారని నమ్మకం నాకుంది.
అదేవిధంగా మరి ట్రైకార్ చైర్మన్ బెల్లన్న ఉన్నారు, బెల్లయ్య నాయక్ గారు. మరి ఆ బెల్లయ్య నాయక్ గారు కూడా మా ఆదివాసీ ఎరుకుల తెగలో ఉన్న కొంతమంది ఆయనకు సత్సంబంధాలు ఉన్న నాయకుల్ని ప్రోత్సహిస్తున్నారని కొంత బయట సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు నిజము? లేదు మరి మీరు పార్టీలో ఉన్నారు కాబట్టి పార్టీ వారికే ఇవ్వాలని డిమాండ్ మీ ప్రతిపాదన మీ ఎస్టీ కేటగిరీలో ఉందా?
ఖచ్చితంగా ఒకటి మాత్రం గుర్తు చేసుకోవాలి, ఇప్పటికి మొన్న వరకు ఇచ్చినటువంటి ముప్పై ఏడు కార్పొరేషన్లో ముప్పై ఆరు కార్పొరేషన్లు ఫుల్ఫిల్ అయినాయి. అందులో కూడా మీరు చూశారో లేదో కానీ పూర్తిగా పార్టీని తన భుజస్కంధాలపై వేసుకొని నడిపించినట్టు వాళ్ళందరికీ కూడా మన కార్పొరేషన్ ఇచ్చారు మా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎక్కడ కూడా అట్లాంటి సంఘటనలు జరగవు. బెల్లయ్య నాయకు మన దళిత మన గిరిజన సంఘమే, ఆయన కూడా పార్టీలో పనిచేసిన వాళ్ళకు పూర్తి స్థాయిలో హక్కు ఇస్తుంటాడు. ఆయన ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. నాలాంటి వ్యక్తిని నన్ను ఎన్నోసార్లు ఎంకరేజ్ చేస్తాడు. మీ కులంలో అట్టడుగు స్థాయిలో ఉంది, డెవలప్ కావాలి, కాంగ్రెస్ పార్టీ నమ్ముకుని ఉన్నాము. ఆనాడు కూడా ఇందిరాగాంధీ పీరియడ్లో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కూడా మరి లంబాడ, యానాది, మరి ఎరకల ఈ మూడు కులాలు కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే రిజర్వేషన్ సాధించింది. అది ఇందిరాగాంధీ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అని ఒక పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా బెల్లన్న కూడా నాలాంటి వ్యక్తి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాడని నాకు నమ్మకం ఉంది.
అదేవిధంగా ఇప్పుడు ఏదైతే సుప్రీంకోర్టు ఒక ప్రతిపాదన తీసుకొచ్చిందో ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణని ఆసరా చేసుకుంటూ ఎస్టీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లో వర్గీకరణ జరపవచ్చు అని ఆయా రాష్ట్రాలకు ఆర్డర్స్ జారీ చేయడం జరిగింది. దాని మీద మీ స్పందన ఏంటి?
నేను ఒకటే అంటా ఉన్నాను, గిరిజనులలో ఉన్నటువంటి ఏదైతే పది శాతం ఉందో ఈ పది శాతం రిజర్వేషన్ పూర్తి కూడా అమలు జరగలే.
మీ ఎస్టీలో జరిగితే మంచిదా వద్దా?
గత ప్రభుత్వాలు మోసం చేసినాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల నుండి కూడా కనీసం ఎక్కడ కూడా ఉద్యోగాల వేట కానీ, కనీసం ఎక్కడ కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఈ యొక్క గిరిజనులకు అందుబాటు దగ్గరలో లేకుండా పోయింది.
ఓకే.
ఈనాడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఆలోచన చేస్తూ ఉంది గిరిజనుల కొరకు ప్రత్యేకంగా ఈ కులాలని అభివృద్ధి చేయాలి, ఈ అణగారిన కులాలన్నీ కూడా పైకి తీసుకురావాలన్న ఆలోచనతోటి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఏదైతే సుప్రీంకోర్టులో ఎస్సీ ఎస్టీల యొక్క మరి ఈ ఏబిసిడి వర్గీకరణ తీసుకొచ్చింది మొన్న మరి జూలై ముప్పై ఒకటి తారీఖున రావడం జరిగింది. అందులో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దానికి పూర్తిగా సహకరిస్తూ ఆయన ముందడుగు వేయడం జరిగింది. ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. రాబోయే కాలంలో ఖచ్చితంగా కూడా ఈ ఎరకల సామాజిక వర్గానికి ఈ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కూడా రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా న్యాయం చేస్తారని నమ్మకం మాకు ఉంది.
అంటే వర్గీకరణ జరగాలన్నా వద్దా?
కాబట్టి వర్గీకరణ జరగాలే జరగొద్దు అనే విషయంలో మేము ఒకటే అన్నాం.
ఎస్టీలో
సుప్రీంకోర్టు ఏదైతే తీర్మానం చేసిందో ఆ తీర్మానానికి మేము కూడా కట్టుబడి ఉంటాము.
వర్గీకరణ జరగాలని కోరుకుంటున్నారు.
వర్గీకరణ జరగాలని కోరుకుంటున్నాను. అందులో భాగంగా ఈ వర్గీకరణ ఎంతవరకు జరగాలి, ఎట్లయితే బాగుంటుంది అనేది కూడా పూర్తి విశ్లేషణ మా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మా సంఘాల ద్వారా కూడా నేను వివరాలు తీసుకొని దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందని కూడా మేము ఈ నివేదిక మరి ప్రభుత్వానికి మరి సమర్పిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాను.
అదేవిధంగా ఏకలవ్య కార్పొరేషన్ పదవి నీకు రాకపోతే నీకు రాకపోతే నీ ఆలోచన విధానం ఎలా ఉంటుంది? నీ మార్పు ఏంటి? అసలు నీకు నీ ఆలోచన ఏంటి? దాని మీద నీ మాట చెప్పండి.
నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద పూర్తి నమ్మకం మాకుంది.
మీ డిమాండ్.
ఎందుకంటే కష్టపడ్డ వాళ్ళకు ఖచ్చితంగా పార్టీ కొరకు కష్టపడ్డ వాళ్ళందరూ కూడా ప్రాధాన్యత మొదటి విడతలో ఉంటుందని కూడా పదే పదే ఎన్నో మార్లు కూడా చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ ఒక్క నమ్మకం మాకు పూర్తి నమ్మకం ఉంది. ఒకవేళ మీరన్నట్టుగా మరి రాకపోతే ఏందనే పరిస్థితి అంటే పార్టీ ఆదేశానుసారం మా ముఖ్యమంత్రి గారు ఎవరికిచ్చినా ఆ పోస్టు నేను ఆయన మాట కట్టుబడి పనిచేస్తానే తప్ప ఎక్కడ కూడా మరి వైదొలిగేది ఏముండదు. ఆ యొక్క ఆయన మాటే మాకు దైవవాక్యం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నా కూడా ఈ సందర్భం తెలియపరుస్తూ ఉన్నా.
ఓకే, అదేవిధంగా మీరు నిజంగా ఏకలవ్య కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత మరి చాలామంది ఆ చైర్మన్ అయిన కొంత పదవులు వచ్చిన తర్వాత ఆ సిటీలకు లేకపోతే ఇళ్ళకు లేకపోతే ఆఫీసులకే పరిమితం అవుతారా? లేదు, చాలామంది కొంతమంది నాయకులు ఆయా గ్రామీణ వాతావరణానికి వెళ్ళి అక్కడున్న వాళ్ళ స్థితిగతులు చూసి దానికి ప్రణాళికాబద్ధంగా మరి మార్పు చేయడానికి తోడ్పాటు చేస్తారా?
నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, నాల నేను ఘన పదార్థం కాదు, నేను ద్రవ పదార్థం లాంటి వాడిని. ఒక తాడ వేస్తే స్ప్రెడ్ అయ్యే వ్యక్తిని నేను. ఒక దగ్గర వేస్తే అట్లా ఉండేది కాదు. అంటే మీకు అర్థమై ఉండాలి ఈ మాట. నేను ఒకటే అంటా ఉన్నాను, మా సామాజిక వర్గం ఎన్ని బాధలు పడుతుందో, ఎన్ని ఇబ్బందులు పడుతుందో నేను కళ్ళారా చూసినా. ఇవాళ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఇలా ఎరకల నాచారమ్మ కాలనీ కానీ, ఏకలవ్య నగర్ కాలనీ కానీ నిర్మాణంలో నా నా వంతు పాత్ర ముఖ్యంగా ఉంది. అందులో ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి, నాకు తెలుసు. ఏ విధంగా వీళ్ళని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచన నాకు ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, నేను ఘన పదార్థం కాదు ద్రవ పదార్థం లాంటి వాడిని కూడా మీ మీ యొక్క మీడియా ద్వారా మళ్ళీ తెలియపరుస్తా ఉన్నాను.
ఓకే, ఇది మరి బుడ్డ సత్యనారాయణ గారు ఏకలవ్య కార్పొరేషన్ చైర్మన్ అవుతే కావడానికి చాలా ఛాయిస్ ఉందంటున్నారు. అవుతే మాత్రం ఘన పదార్థం కాకుండా ద్రవ పదార్థం లాగా ఒక అంటే ఒక చెరువులో నీళ్లు లాగా కాకుండా ప్రహరించే నీరులాగా, ప్రవహించే సముద్రంలాగా, వాగుల్లాగా నా వాతావరణం, నా ప్రజలు ఎక్కడున్నారో వాళ్ళ స్థితిగతులు నాకు తెలుసు కాబట్టి, నేను ఆ పల్లెటూరు వాతావరణం నుంచి, ఆ బాధల నుంచి వచ్చాను కాబట్టి నేను ఆ పల్లెల్లోకి వెళ్ళి నా ప్రజలు హక్కును చేర్చుకొని వారి సమస్యల్ని మరి ఆ ప్రణాళికబద్ధంగా ఆ ఏకలవ్య కార్పొరేషన్ ఐదు వందల కోట్లని ఒక ప్రణాళికబద్ధంగా చెప్పారు. ఇందాకనే చదువు కేటాయిస్తాను, మహిళల పారిశ్రామిక దానికి కేటాయిస్తాను, ముఖ్యంగా చదువుకున్న విద్యార్థులకు ఇక్కడ ఏకలవ్య ఒక హాస్టల్ కావాలని, అదేవిధంగా ప్రత్యేక బడ్జెట్ కేటాయించుకుని ఇవన్నీ అనేక ఆలోచనలు ఉన్నాయంటున్నాడు. మరి అది నెరవేరాలని మన కండెల వాయిస్ నుంచి మరి తప్పనిసరిగా కోరుకుంటూ ఈ సందర్భంగా బుడ్డ సత్యనారాయణ గారికి ఆల్ the best చెప్తూ మరి తప్పనిసరిగా ఏకలవ్య కార్పొరేషన్ చైర్మన్ అవ్వి నిజంగా ఏకలవ్యని వారసుడు అనిపించుకోవాలని ఈ సందర్భంగా కండెల వాయిస్ ప్రజా సంఘాలు, గిరిజన సంఘాల తరపు నుంచి మేము కోరుకుంటున్నాం. సత్యనారాయణ గారు, thank you.
Thank you, thank you very much, thank you చాలా.